హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత 16వ భాగంతో మళ్ళీ మీ ముందుకొచ్చాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సీతకి కొన్నాళ్ళు కష్టాలు తప్పవు, కానీ శిల్పకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాను. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎంటర్ అవ్వబోతున్నారు కొత్తగా కథలోకి. దానికోసం వెయిట్ చేసి చూడాల్సిందే తప్పదు మరి. ముందు మాత్రం సీత కష్టాల్ని మనం కూడా ఫీల్ అవుదాం. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. శిల్పని లోపలికి తీసుకొచ్చిన రామ్ అందరికీ వినిపించేటట్లుగా పెద్దగా, శిల్ప ఇక నుంచి ఇక్కడే ఉంటుంది. ఆమెని చెత్త గిత్త అని ఎవరైనా వాగారంటే ఊరుకునేది లేదు. ఆమెకి ఏ మాత్రం అవమానం జరిగినా వాళ్ళు ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే అని గట్టిగా చెప్పాడు రామ్. అది విన్న సీతు గుండె బద్దలైంది. కానీ ఆమె ఏమీ మాట్లాడకుండా నిలబడిపోయింది. కళ్ళల్లోంచి నీళ్లు బయటకొస్తున్నా తనకొస్తున్న దుఃఖాన్ని ఆపుకొని ధైర్యంగా నిలబడింది. రామ్ చూడకుండా శిల్ప సీతు వైపు చూసి గర్వంగా కళ్ళెగరేసింది. శిల్ప మనసులో విషయం సీతుకి అర్థమైపోయింది. రామ్, నేను బాగా అలసిపోయాను, నేను ఇక్కడ ఎక్కువసేపు నిలబడలేను అని గారాబంగా అడిగింది శిల్ప. సారీ సారీ శిల్ప, అనవసరంగా నిన్ను ఎవరెవరి కోసమో ఇక్కడ వెయిట్ చేయించాను అని చెప్పి రామ్ ఆమెను పైన గదిలోకి తీసుకువెళ్తూ, సనా, శిల్ప కోసం జ్యూస్ తీసుకోరా అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. బాస్ ఆర్డర్ కాబట్టి సనకి వేరే దారి లేదు. అందుకే ఆమె శిల్ప కోసం జ్యూస్ తయారు చేయడానికి వెళ్ళింది. తన హృదయాన్ని గాయపరిచి శిల్పని తీసుకువెళ్తున్న రామ్ వైపు రెప్ప వేయకుండా చూస్తూ నిలబడిపోయింది సీతు. రామ్ శిల్పని తన గదికి దగ్గరలోని వేరే గదిలోకి తీసుకువెళ్ళాడు. రామ్, ఈ రూంలోకి ఎందుకు తీసుకొచ్చావు? నాకు నీ రూంలోనే కంఫర్ట్గా ఉంటుంది. నీ రూమ్కి వెళ్దాం పదా అన్నది శిల్ప. తన రూమ్ పేరు వినగానే రామ్ మనసులో ఏదో ఒక రకమైనటువంటి ఫీలింగ్ కలిగింది. అదేంటో అతనికి కూడా అర్థం కాలేదు. వద్దు శిల్ప, నువ్వు ఈ గదిలోనే ఉండు. దానికి ఒక బలమైన కారణం ఉంది. ఇప్పుడు ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పలేను అని అన్నాడు రామ్. శిల్పకు ఇష్టం లేకపోయినా ప్రస్తుతానికి రామ్తో తన ఇంట్లోనే ఉంటుంది, అది చాలు అనుకుంది. అంతలో అక్కడికి సనా శిల్ప కోసం జ్యూస్ తీసుకొని వచ్చింది. రామ్ సనాతో, చూడు సనా, నువ్వు ఈ ఇంట్లో ఇంకా ఎవరిని చూసుకుంటావో చూసుకోవో నాకు అనవసరం. కానీ శిల్పకి మాత్రం ఏ లోటు జరగకూడదు. ఆమెకు ఏం కావాలో టైం టు టైం అన్నీ నువ్వే చూసుకోవాలి. అలాగే ఈ ఇంటికి సంబంధించిన ఏ విషయాల్లోనైనా మీరు నన్ను అడగవలసిన అవసరం లేదు. శిల్ప డెసిషనే ఫైనల్. నీకేం కావాలన్నా ఆమెనే అడుగు. ఇంటి విషయాలన్నీ ఇకపై శిల్పనే చూసుకుంటుంది అని చెప్పాడు రామ్.
రామ్ ఇంటి బాధ్యతలన్నీ శిల్పకు అప్పగించడంతో ఇక విధిలేని పరిస్థితుల్లో సన సరే అని తల ఊపింది. రామ్ శిల్పని ఇంట్లో ఉండమని చెప్పి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి సుమిత్రాదేవి ఇంటికి రాగానే శిల్ప ఆ ఇంట్లోనే ఉంటుంది అన్న విషయం ఆమెకు తెలిసింది. శిల్పని రామే స్వయంగా ఇంటికి తీసుకొచ్చాడు అని తెలిసి ఇంకేమీ మాట్లాడలేకపోయింది. అయినా శిల్ప కావాలనే సుమిత్ర గదిలోకి వచ్చింది. ఎలా ఉన్నారు సుమిత్ర గారు? ఇంకెలా ఉంటావులే, నేను ఇక్కడికి వచ్చాను అని తెలిసింది కదా, సగం భయపడి చచ్చి ఉంటావు. నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదని నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది. కానీ పాపం ఏం చేస్తావు, నీ గారాల కొడుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. అతని నా నువ్వు ఎదిరించలేవు, నన్ను బయటికి పంపించలేవు. పాపం నీ పరిస్థితి తలుచుకుంటేనే నాకు నవ్వొస్తోంది అని పెద్దగా నవ్వింది శిల్ప. శిల్పను చూస్తుంటే సుమిత్రకి చాలా కోపంగా ఉంది. అదే సమయంలో భయంగానూ ఉంది. ఆమెని స్విమ్మింగ్ పూల్లోకి తోసేసింది తనే అనే నిజం ఎక్కడ బయటపడుతుందో అని ఆమె భయం. అరే ఏంటి ఇంటి మొత్తాన్ని గడగడలాడించే ముసలావిడ ఇప్పుడు నేను చెప్పే మాటలకి గడగడా వణుకుతోందేంటి? విధి విచిత్రం అంటే ఇదే కదా సుమిత్రాదేవి. అదే అదే అత్తయ్య గారు. షాలేని పిచ్చివాగుడు, ఇప్పుడు నీకేం కావాలి? పో బయటికి ముందు, నా గదిలోకి అసలు నిన్నెవరు రమ్మన్నారు అంటూ అరిచింది సుమిత్ర. అయ్యయ్యో, అత్తయ్య గారికి కోపం కూడా వస్తోంది. అంతేలే, వయసు పెరిగిపోతుంది కదా, బీపీలు షుగర్లు కామన్. మీరు అసలే పెద్దవారు. ఇప్పుడు ఇంటి బాధ్యతలన్నీ రామ్ నాకే అప్పగించాడు. ఇక మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్య గారు, అన్నీ నేను చూసుకుంటాను అని ఎంతో వినయం నటిస్తూ అన్నది శిల్ప. ఆమెను చూస్తుంటే సుమిత్రకి తన కోపాన్ని ఆపుకోలేకపోయింది. చెప్పించాలు, ఇక నువ్వు బయటికి పోతావా పోవా అని అన్నది సుమిత్రాదేవి. ఇప్పుడు నేను వెళ్తాను సుమిత్ర, కానీ త్వరలోనే రామ్ జీవితంలోకి వస్తాను. అప్పుడు ఇంటి బాధ్యతలతో పాటు నిన్ను కూడా నేనే హ్యాండిల్ చేయాలి. అందుకే ముందస్తుగా హెచ్చరిస్తున్నాను అని స్టైల్గా చెప్పింది శిల్ప. ఆమె మాటలు వింటున్న కొద్దీ సుమిత్రకి కోపం హద్దులు దాటిపోతోంది. కానీ ప్రస్తుతం ఆమె ఉన్న పరిస్థితుల్లో అది బయటికి ప్రదర్శించేలా లేదు. శిల్ప మళ్ళీ, రామ్ ఎలాగూ వీలైనంత త్వరగా ఆ సీతుతో విడాకులు తీసుకుంటాడు. దానికి ఇంకా 6 నెలల సమయం మాత్రమే ఉందనుకో. ఆ తర్వాత మేమిద్దరం ఎలాగో పెళ్లి చేసుకుంటాం. అది చూడలేక నువ్వెలాగో కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు. అప్పుడు చెప్తాను రామ్కి నన్ను నీళ్లల్లో తోసింది నువ్వే అని. ఇప్పుడు పోలీసులకి రామ్కి ఎందుకు చెప్పలేదో తెలుసా అని కాస్త గ్యాప్ ఇచ్చి ఆగింది శిల్ప.
సుమిత్ర కాస్త భయంగా శిల్ప వైపు చూసింది. అద్దిగో అత్తా, నువ్వలా భయపడకు, నాకు నచ్చదు. నేను ఈ విషయం పోలీసులకు కానీ రామ్కి కానీ ఎందుకు చెప్పలేదంటే, నువ్వు ఎంత కాదనుకున్నా రామ్కి అమ్మవి, నాకు అత్తమ్మవి. మాకు రేపు దగ్గరుండి పెళ్లి చేయాలి కదా, అందుకే చెప్పలేదు. అలా అని నేను మంచిదాన్ని అనుకునేవు. నువ్వు నాకు వ్యతిరేకంగా ఏమైనా చెయ్యాలి అని చూస్తే ఆ మరుక్షణం రామ్కి విషయం చెప్పేస్తాను. ఇప్పుడు రామ్ నన్ను సీతు తోసేసింది అనుకుని సీతుని ద్వేషిస్తున్నాడు. రేపు ఆ ద్వేషం నీ మీదికి మళ్ళుతుంది, తెలుసు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది శిల్ప. అది విన్న సుమిత్ర ఏమీ మాట్లాడలేకపోయింది. అది చూసి శిల్ప నవ్వుతూ, అది ఆ భయం ఉండాలి, ఇదే మెయింటైన్ చెయ్యి, బాయ్ సుమిత్ర అని చెప్పి బయటకు వచ్చేసింది శిల్ప. శిల్ప బయటకు వెళ్ళిన తర్వాత సుమిత్ర కోపంగా నేలను బలంగా తన్ని, ఆ రోజు ఇది చచ్చున్నా బాగుండేది, గోల వదిలిపోయి ఉండేది. ఇప్పుడు నా ఇంట్లోకి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తోంది అని అనుకుంది సుమిత్ర. అదే రోజు సాయంత్రం శిల్ప సీతుని పిలవమని సనక చెప్పింది. సీతు ఎంతో సంతోషంగా తన స్నేహితురాల్ని పలకరించడానికి వెళ్ళింది. సీతుని చూడగానే శిల్ప, ఏంటి సీతు, నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదు కదూ అని అడిగింది శిల్ప. నేనెందుకలా అనుకుంటాను శిల్ప, అలాంటిదేమీ లేదు. ఇప్పుడు నువ్వెలా ఉన్నావు? నీకు పూర్తిగా తగ్గిందా అని అడిగింది సీతు. నీకు నేను ఇంట్లోకి రావడం ఇష్టమే అంటే నేనెలా నమ్ముతాను సీతు? నన్ను కాపాడమని సుమిత్రాదేవి అరుస్తూ ఉంటే నువ్వు నీళ్లలో దూకడానికి ఎందుకు ఆలోచించావు? నన్ను కాపాడడానికి ఎందుకు ఆలోచించావు అసలు? సూటిగా అడిగింది శిల్ప. కానీ దానికి సీతు దగ్గర సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే తన కడుపులో బిడ్డ పెరుగుతుందని ఆమె శిల్పకి చెప్పాలి అనుకోవడం లేదు. అందుకే ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయింది. నువ్వు నన్ను కాపాడడానికి ఎందుకు ఆలోచించావో నేను చెప్పనా? నేను చనిపోతాను, నా అడ్డు నీకు తొలగిపోతుంది, రామ్తో పాటు కలిసి హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నావు, అంతేనా అని అడిగింది శిల్ప. అయ్యో శిల్ప, అలా ఎందుకు మాట్లాడతావు? నేనెందుకు అలా అనుకుంటాను? నేనెందుకు నీళ్ళలోకి దూకలేకపోయాను అంటే నేను అని సగంలోనే ఆగిపోయింది సీతు. ఇంతలో శిల్ప, స్టాప్ it Seethu, నువ్వేం చెప్తే అది నేను నమ్ముతాననుకుంటున్నావా? నేను ఈ ప్రపంచంలో అందరికంటే ఇద్దరిని ఎక్కువగా ప్రేమించాను. ఒకటి నువ్వు, మరొకరు రామ్. కానీ నువ్వు నా ఆనందాన్ని, నా రామ్ని నా నుంచి వేరు చేసేసావు. నీ మీద నాకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు చెప్తున్నా విను, నేను కానీ రామ్ కానీ నిన్ను ఈ జీవితంలో క్షమించలేము. నువ్వు అతన్ని మోసం చేసి పెళ్లి చేసుకొని ఉండొచ్చు, కానీ అదంతా కొద్ది కాలం మాత్రమే. నీకు విడాకులిచ్చిన మరుక్షణం రామ్ నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు, అది గుర్తుపెట్టుకో అన్నది శిల్ప.
స్నేహితురాలి మాటలు విని సీతు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె శిల్పకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ నిలబడిపోయింది. ఇప్పుడు ఏడవకు సీతు, నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాక అప్పుడు ఏడుద్దువు గాని జీవితాంతం. నాకు నిన్ను ఈ కొద్ది రోజులు భరించడం కూడా ఇష్టం లేదు. కానీ ఇప్పుడు నేను నిన్ను ఎందుకు పిలిచానో తెలుసా? నువ్వు రామ్ రూమ్లో ఉంటున్నావు. నీలాంటి చెత్తా చెదారం ఉండాల్సిన ప్లేస్ వేరే ఉంది. ముందు అర్జెంటుగా అతని గదిని ఖాళీ చెయ్యి. నువ్వు రామ్ గదిలో ఉండడం అతనికి ఇష్టం లేదు. కాబట్టి అతని గదిలో ఉన్న నీ వస్తువులన్నీ బయటకు తీసుకొని నేను చెప్పిన చోటికి వెళ్ళు. నీలాంటి వాళ్ళు ఎక్కడుండాలో తెలుసా? కిచెన్లో. ఏంటి వినపడుతోందా? కిచెన్లో. కిచెన్లోనే నీ బెడ్ వేసుకో అని చెప్పింది శిల్ప. మరు నిమిషంలో ఆమె బెడ్ కిచెన్లోకి మార్చబడింది. శిల్ప సీతుతో కోపంగా, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో పని మనిషిగా కూడా పనికిరారు. నీ స్థానం ఇదే. ఇన్నాళ్ళు రామ్ మనసులో నేనే ఉన్నాను అనుకున్నాను. కానీ నీతో పెళ్ళైన తర్వాత అతనిలో మార్పు కనిపించింది. అతనిలో మార్పు కనిపించినందుకే ఇదంతా. అతని మనసులో నేను మాత్రమే ఉండాలి. ఇక్కడంతా సరిచేయడానికే నేను ఈ ఇంటికి వచ్చాను. ఇకపై నేను చెప్పినట్లే జరగాలి. నీతో మాట్లాడి మాట్లాడి నాకు తలనొప్పిగా ఉంది. నాకు మంచి స్ట్రాంగ్గా ఒక కాఫీ పట్టుకు తీసుకురాపో అని చెప్పి వెళ్ళిపోయింది శిల్ప. సీతు శిల్ప కోసం కాఫీ తయారు చేస్తోంది. అప్పుడే అక్కడికి వచ్చింది సనా. మేడం, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? నేను మీకు చేసిస్తాను, మీరు వెళ్ళండి అన్నది సనా. హాల్లో కూర్చొని శిల్ప సనా సనా అని గట్టిగా పిలిచింది. సనా కంగారుగా హాల్లోకి వెళ్ళి ఏంటి మేడం అని అడిగింది. చూడు సనా, నువ్వు చెప్పిన పని నేను చెప్పిన పని మాత్రమే నువ్వు చెయ్యి. అనవసరమైన విషయాల్లో కలగజేసుకోకు. మీ సార్ నీతో ఏం చెప్పారు? నువ్వు నా పనులు మాత్రమే చెయ్యాలి అని చెప్పారు, గుర్తులేదా? లేక మరోసారి సార్ తోటే ఆ విషయం చెప్పించమంటావా? నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది శిల్ప. సనా ఆమెని ఏమీ అనలేక సారీ మేడం అని మాత్రం చెప్పి పక్కకు వెళ్ళిపోయింది. శిల్ప క్రూరత్వం ఎంతకాలం ఉంటుంది? సీతు ఆమెని ఎంతకాలం భరించగలుగుతుంది? శిల్పని ఇంట్లో వదిలిపెట్టి రామ్ ఆఫీస్కి వెళ్ళాడు. అతని మనసంతా చాలా గందరగోళంగా ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని అయోమయంలో ఉన్నాడు. దానికి తోడు ఆఫీస్లో చాలా వర్క్ ఎక్కువ అవడంతో పూర్తిగా అలసిపోయాడు. అతనికి సీతు మీద చాలా కోపం వస్తోంది. కానీ అదే సమయంలో తనలో ఏదో ఒక అనిర్వచనీయమైన ఫీలింగ్ కలుగుతోంది. అదేంటో అతనికి అర్థం కావడం లేదు. ఇప్పుడు సీతును ఒప్పుకుంటే శిల్పకు అన్యాయం చేసినట్లవుతుంది. కానీ అంతలో సీతుకి తనకు మధ్య జరిగిన సంఘటన గుర్తొస్తోంది. అందులో తన తప్పు కూడా ఉంది అనిపించింది. అందుకే పూర్తిగా సీతుదే తప్పు అని అనలేకపోతున్నాడు. ఎవరిని నిందించాలో, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అతనికి అర్థం కావడం లేదు. అందుకే రామ్ ఎక్కువ టైం ఆఫీస్లోనే ఉండిపోయాడు.
ఇక ఇక్కడ ఇంట్లో శిల్ప తన ప్రతాపం చూపిస్తోంది. కనీసం తన స్నేహితురాలు అనే కనికరం కూడా చూపించడం లేదు. సీతుని ఒక పని మనిషిగా ట్రీట్ చేస్తోంది. శిల్ప తనని అలా అవమానిస్తున్నా సీతుకి శిల్పపై ఏమాత్రం కోపం కలగడం లేదు. సీతు గంగిరెద్దుల తల ఊపుతూ శిల్ప ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ పోతోంది. అది చూసిన సనా మనసు బరువెక్కింది. మేడం, మీరిప్పుడున్న పరిస్థితుల్లో ఈ పనులన్నీ చేయకూడదు. మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలా పని చేయడం మీకు, మీ కడుపులో ఉన్న బిడ్డకు ఇద్దరికీ మంచిది కాదు. అంతేకాదు, మిమ్మల్ని బాగా రెస్ట్ తీసుకోమని డాక్టర్ గారు కూడా చెప్పారు. కానీ మీరు ఉదయం నుంచి విశ్రాంతి లేకుండా పని చేస్తూనే ఉన్నారు అని చాలా ఆందోళనగా చెప్పింది సనా. Don't worry Sana, నా గురించి నువ్వేం బాధపడకు, నేను బాగానే ఉన్నాను అని నీరసంగా చెప్పింది సీతు. అయితే సరే మేడం, మీరు నా కోసం ఒక పని చేయాలి. పొద్దున్నుంచి మీరు ఏమీ తినలేదు, కనీసం ఈ జ్యూస్ తాగండి అంటూ జ్యూస్ ఇచ్చింది సనా. మొదట సీతు దాన్ని రిజెక్ట్ చేసింది. వద్దు సనా, నాకు తాగాలనిపించడం లేదు అన్నది సీతు. కానీ సనా బలవంతం చేయడంతో సరే అని గ్లాస్ తీసుకుంది. సీతు జ్యూస్ తాగుదామని గ్లాస్ నోటి దగ్గరకు తీసుకెళ్తూ ఉండగా శిల్ప సీతూ అని పిలిచింది. చేతిలో ఉన్న గ్లాస్ పక్కన పెట్టేసేసి గబగబా శిల్ప దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది సీతు. శిల్ప మేడం ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? సీతు మేడంని కావాలనే టార్చర్ పెడుతోంది. అసలు రామ్ సార్కి బుద్ధి లేదు. ఈవిడని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఇదంతా చూస్తుంటే సీతు మేడంకి ఏమవుతుందో ఏమో అని భయంగా ఉంది అని మనసులో అనుకుంది సనా. హే సీతు, నాకు కాలు చాలా నొప్పిగా ఉంది, వచ్చి కొంచెం కాళ్ళు నొక్కు అని చెప్పి శిల్ప సోఫాలో కాళ్ళు చాపి కూర్చొని సీతుకి ఆర్డర్ పాస్ చేసింది. సరే అని సీతు సోఫాలో కూర్చుని ఆమె కాళ్లను పట్టుకోబోయింది. నేను నిన్ను నా కాళ్ళు నొక్కమని చెప్పాను, అంతేకాని సోఫాలో కూర్చోమని చెప్పలేదు అని అన్నది శిల్ప. ఆమె మనసులో భావం అర్థమైన సీతు కింద కూర్చొని ఆమె కాళ్ళు నొక్కడం మొదలుపెట్టింది. సరిగ్గా అదే సమయంలో రామ్ ఇంట్లోకి ప్రవేశించాడు. అతన్ని చూడగానే శిల్ప కావాలనే, అబ్బా సీతు, ఎందుకు నీకు నేనంటే అంత కోపం? ఎందుకంత గట్టిగా నొక్కుతున్నావు? నాకు చాలా బాధగా ఉంది, ప్లీజ్ దాన్ని దయచేసి నన్ను వదిలేసేయ్ అని గట్టిగా అరిచింది శిల్ప. అది చూసి రామ్ కూడా సీతు ఏదో కావాలనే శిల్ప కాలికి గాయం చేస్తున్నట్లుగా అనుకున్నాడు. శిల్ప కూడా తన కాలు పట్టుకొని కాలికి గాయమైనట్లుగా నటిస్తూ ఉంది. సీతు అమాయకంగా, ఏమైంది శిల్ప, ఎక్కడ నీకు నొప్పి అని అడిగింది. శిల్ప నటిస్తూ, రామ్, నువ్వు సరైన సమయానికే వచ్చావు. చూడు సీతు ఏం చేస్తోందో. నా కాలు బెణుకు పట్టింది, కొంచెం సరిచేయమని అడిగాను. ఆమె గాయమైన కాలినే మళ్ళీ మళ్ళీ నొక్కుతోంది. నా కాళ్ళు నొక్కమన్నానని ఆమెకు కోపం వచ్చినట్లుగా ఉంది. నేనేమైనా తప్పు చేశానా రామ్? నా మీద నీకు కూడా కోపం వచ్చిందా అని అమాయకంగా నటిస్తూ అడిగింది శిల్ప.
నీకు ఒక్క పని చేయడం కూడా సక్రమంగా రాదా? చేత కాదా? అవునులే, హత్యలు చేయడం, మనుషుల్ని ట్రాప్ చేయడం అయితే బాగా చేస్తావు. నీ మెదడు ఎప్పుడూ అలాంటి విషయాల గురించే షార్ప్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇలాంటి పనులు చెప్తే నువ్వేం చేస్తావు? పోవతలకి అని సీతుని కసురుకున్నాడు రామ్. అది కాదు రామ్ అని సీతు ఏదో చెప్పబోయింది. రామ్ ముఖం తిప్పుకొని, నీ మొహం చూడాలన్నా అసహ్యంగా ఉంది. అమాయకంగా నటిస్తూ నీకు కావలసినవన్నీ సాధించుకుంటుంటావు. నువ్వు చేసిన తప్పులకు కూడా ఎదుటి వారిని బాధ్యుల్ని చేస్తుంటావు. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా అరిచాడు రామ్. సీతు గుండె పగిలే మాటలన్నీ అని, శిల్ప నాతో రా, నీతో కొంచెం మాట్లాడాలి అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తనతో పాటు తీసుకువెళ్లాడు రామ్. రామ్ కావాలనే అలాంటి మాటలు అన్నాడు. అతని మాటలకి సీతు మనసు గాయపడుతుంది అని అతనికి తెలుసు. కనీసం అప్పుడైనా సీతు నుంచి నిజం బయటకు వస్తుందేమో అని ఆమెని అలా పరీక్ష చేశాడు రామ్. అతను అనుకున్నట్టుగానే అతను మాట్లాడిన మాటలకి సీతు గుండె పగిలిపోయింది. కానీ ఆమె దాన్ని బయట పెట్టలేదు. మనసులోనే రోదించింది. అతనికి ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఆమె మౌనం అతనికి మరింత కోపాన్ని తెప్పించింది. ఆ రోజు రాత్రి నిద్ర పట్టక సీతు స్విమ్మింగ్ పూల్ పక్కన కూర్చొని ఉంది. రామ్ బాల్కనీలో నుండి ఆమెను చూశాడు. మనసులో ఏమనుకున్నాడో ఏమో, మరుసటి నిమిషంలోనే కిందకి దిగి వచ్చాడు. ఇక్కడ కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు? నెక్స్ట్ ఏం చేద్దామనా? ఎవరిని ఎలా మోసం చేద్దామా అనా? లేకపోతే ఎవరిని ఎలా హత్య చేద్దామా అనా అని ఆలోచిస్తున్నావా అని అడిగాడు రామ్. హఠాత్తుగా అతని గొంతు అక్కడ విని సీతు ఆశ్చర్యపోయింది. అతనన్న మాటలకి బాధగా, వద్దు రామ్, మాటలతో నన్ను చిత్రవధ చేయొద్దు. నేను అసలు అలాంటి ఆలోచనలు ఏవీ చేయడం లేదు. మీరు ఒప్పుకుంటే ఈ క్షణమే నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను అని బాధగా చెప్పింది సీతు. ఆపవే నీ వేషాలు, నీ సంగతి ఎవరికి తెలియదు? ఎందుకీ నటన? నువ్వు చెప్పిన మాటలు నేను ఇంకా నమ్ముతానని అనుకుంటున్నావా అంటూ కోపంగా ముందుకు రాబోయాడు రామ్. అతను తన మీద దాడి చేయడానికి వస్తున్నాడేమో అని భావించిన సీతు వెంటనే ఒక అడుగు వెనక్కి వేసింది. ఆమె వెనకాల ప్లేస్ లేకపోవడంతో ఆమె వేసిన అడుగు నీళ్లల్లో పడిపోయింది. ఆ మరుక్షణం ఆమె స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. సీతు అని అరుస్తూ రామ్ కూడా వెంటనే నీళ్లలోకి దూకేశాడు. ఆమె భయంతో పడిపోవడం వల్ల ఆమెకు ఈత వచ్చు అనే విషయం కొద్దిసేపు ఆమె మెదడు మర్చిపోయింది. పడడం పడడమే నీళ్లలో అడుక్కు వెళ్ళిపోయింది. రామ్ ఆమెను జాగ్రత్తగా పట్టుకొని ఒడ్డు మీద పడుకోబెట్టాడు. సీతు వెంటనే లేచి కూర్చుని కొంచెం దూరం జరిగింది. తను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో పడిపోవడం కూడా ఏదో ప్లాన్ అని రామ్ అనుకుంటాడని ఆమె అనుకుంది. అందుకే అతని దగ్గరికి రాకముందే లేచి నిలబడింది.
సారీ సీతు, నేను నిన్ను భయపెట్టాలని కాదు అంటూ ఆమెకి దగ్గరగా రాబోయాడు రామ్. సీతు వెంటనే ఒక్కడుగు వెనక్కి వేసి, లేదు సార్, నాకేమీ కాలేదు, మీరు అక్కడే ఉండండి. మళ్ళీ ఇది కూడా నేనే ప్లాన్ చేశాను అని నన్ను అపార్థం చేసుకుంటారు. దయచేసి దూరంగా ఉండే మాట్లాడండి. ఇక నాకు భరించే శక్తి లేదు అని అన్నది సీతు. సారీ సార్, సార్ అని పిలుస్తున్నావేంటి కొత్తగా అని అడిగాడు రామ్. రామ్కి ఆమె సార్ అని పిలవడానికి అలా పిలవగానే విపరీతమైన కోపం వచ్చింది. అవును సార్, ఇక నుంచి నేను మిమ్మల్ని సార్ అనే పిలుస్తాను. నా స్థానం ఏంటో నేను తెలుసుకున్నాను. నన్ను ఆ స్థానంలోనే ఉండనివ్వండి. ఇప్పటి వరకు నేను చేసిన తప్పులకు, చేయని తప్పులకు అన్నిటికీ శిక్ష అనుభవించింది చాలు. ఇక నాకు నిందలు భరించే ఓపిక కూడా లేదు. నేను చాలా అలసిపోయాను సార్, నన్ను ఇలాగే వదిలేయండి. నేను ఇక్కడే ఉండాలి అనుకుంటే మీరు దూరంగా ఉండండి, లేదు అనుకుంటే నన్ను దూరంగా ఎక్కడికైనా పంపించేయండి అని తను చెప్పదలుచుకున్న మాటలన్నీ చెప్పి తల వంచుకొని నిలబడింది సీతు. తదేకంగా సీతుని చూస్తూ నిలబడ్డాడు రామ్. ఆమె శరీరంపై ఉన్న చీర తడిసిపోవడంతో ఆమె అందాలన్నీ బహిర్గతమవుతున్నాయి. ఆమె చెక్కిన విగ్రహ శరీర సౌందర్యం అతని మగతనాన్ని పరీక్ష చేస్తోంది. తడిసి ముద్దవుతున్న ఆమె భాగాలను పదే పదే చూడాలన్న కోరిక అతనికి తెలియకుండానే అతని హృదయంలో పుట్టింది. రామ్ చూపులు తన శరీరాన్ని తడిమి చూస్తున్నాయని పసిగట్టిన ఆమె తన రెండు చేతులతో శరీరాన్ని కప్పుకుంది. రామ్కి తన పరిస్థితి తనకే విచిత్రంగా అనిపించింది. తరచూ ఆమె సామీప్యంలో తనను తాను మరిచిపోతూ ఉంటాడు. అతను ఆమె దగ్గరగా వెళ్ళి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఆమె అతి సాన్నిహిత్యం అతనికి వర్ణించలేని మత్తునిచ్చింది. సీతు మాత్రం అతను దగ్గరికి రాగానే చిగురుటాకులా వణికిపోయింది. సార్, నేను వెళ్ళాలి, ఎవరైనా చూస్తే బాగోదు, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని బతిమిలాడింది సీతు. నన్ను రామ్ అని పిలువు, అప్పుడు వదులుతాను అన్నాడు రామ్. లేదు, నేను మిమ్మల్ని సార్ అనే పిలవాలి అని అంటూ ఆమె ఏదో చెప్పబోయేటంతలో అతని పెదవులు తీసుకొచ్చి ఆమె చెంపలపై సుతారంగా అద్దాడు. ఆ చర్యతో సీతు షాక్లో ఉండిపోయింది. తను ఏం మాట్లాడుతుందో తెలియని షాక్లో నిలబడిపోయింది. చెప్పు రామ్ అని చెప్తేనే నిన్ను వదిలేస్తాను అన్నాడు రామ్. అతను ఆమెను వదిలిపెట్టకుండా అలాగే పట్టుకొని ఉండడంతో ఆమె అతని కౌగిట్లోనే స్పృహ తప్పి పడిపోయింది. రామ్ సీతు మళ్ళీ ఒకటవబోతున్నారా? వీళ్ళిద్దరినీ శిల్ప చూస్తే పరిస్థితి ఏంటి? అసలు రామ్ మనసులో సీతు గురించి ఏమనుకుంటున్నాడు? వీటిలన్నింటికీ సమాధానం కావాలి అంటే వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. స్టోరీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నాకు తెలుసు. వెంటనే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.